మన ప్రభువును మన రక్షకుడైన యేసుప్రభు నామములో మీకు అందరికీ వందనములండి. యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనంలో యేసుప్రభు ఆ, దొంగ దొంగతనానికి మరియు నాశనానికి వస్తాను, అదేవిధంగా నేను గొర్రెలకు జీవం కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును వచ్చి ఉన్నాననేసి యేసుప్రభు మాట్లాడుతున్నాడు. సమృద్ధిగా సమృద్ధి అనేది చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు. అబాండెంట్ లైఫ్ని చాలామంది అబాండెంట్ లైఫ్ స్టైల్గా అర్థం చేసుకుని అబద్ధ బోధకులు, ముఖ్యంగా అబద్ధ బోధకులు తమ యొక్క అబాండెంట్ లైఫ్ స్టైల్ చూపిస్తూ అదే సమృద్ధి అంటూ జనాల్ని జా- చాలా దారుణంగా మోసం చేస్తున్నారు. వాళ్ళు దొంగలు, వాళ్ళు నాశనం చేయడానికి వచ్చారు, వాళ్ళు వాళ్ళు వాళ్ళతో పాటు ప్రజలను నరకానికి తీసుకెళ్ళడానికి వచ్చారు వాళ్ళు. సో సమృద్ధి అనేది మన వాక్యానుసారం అర్థం అర్థం చేసుకున్నప్పుడు జాన్ the Baptist ఆయన ఆ, హతసాక్షి అయ్యాడు. మరి అతనికి దేవుడు సమృద్ధి గల జీవితం ఇచ్చాడా? ఇచ్చాడు. అపోస్తులు చాలామంది హతసాక్షి అయ్యారు, వాళ్ళకి సమృద్ధి గల జీవితం ఇచ్చాడు దేవుడు? ఇచ్చాడు. మనం చూస్తే ప్రవక్తలు, ఆ, అపోస్తులు వీళ్ళందరూ ఏ విధంగా శ్రమలు వెళ్ళారో చూసినప్పుడు హెబ్రీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం చూస్తే వారి యొక్క కష్టాలు శ్రమలన్నీ చూసినప్పుడు నిజంగా లోకపరంగా ఆ, లోకపరమైన వ్యక్తి చూసినప్పుడు అవి ఆశీర్వాదంగా అనిపించవు, అవి సమృద్ధిగా అనిపించవు, అవి సమృద్ధి గల జీవం కలిగి ఉన్నట్టుగా అనిపించదు. అదేవిధంగా అపోస్తులైన పౌలు అతని యొక్క జీవితంలో వెళ్ళిన శ్రమలు చూసినప్పుడు అతను కూడా సమృద్ధి గల జీవితం జీవం కలిగి ఉన్నట్టు అనిపించదు. కానీ వాళ్ళు సమృద్ధి గల జీవం కలిగి ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు దేవుని చిత్త ప్రకారం జీవించి కలిగి ఉన్న దేవుని చిత్త ప్రకారము ఆయన పరిశుద్ధ కొరకు జీవించారు. సమృద్ధి కలిగి ఉండడం అంటే దేవుని కలిగి ఉండడము, ఆయన చిత్త ప్రకారం జీవించడము, నిత్య జీవం నిత్య జీవం పొందుకోవడం అండి. కానీ ఈ రోజుల్లో ఈ అబద్ధ బోధకులు సమృద్ధి గల జీవితం అంటూ అబాండెంట్ లైఫ్ బదులు వీళ్ళు అబాండెంట్ లైఫ్ స్టైల్ చూపిస్తూ దా అదే అది ఒక వా- అది వాళ్ళు ఆశింపడే వ్యక్తులు చూపిస్తూ మా మీరు కూడా మాకు డబ్బులు ఇస్తే ఆశింపడదంటే వాళ్ళ జనాల్ని మోసం చేస్తున్నారు. ఏ విధంగా అయితే సినిమాలో సినిమా థియేటర్లు రావడానికి ట్రైలర్ రిలీజ్ చేస్తారు, ఆ ట్రైలర్లో బాగా హింస చూపించేసి సినిమా హాల్కి వెళ్ళిన తర్వాత చివరి నాకు కత్తి పట్టుకోవద్దని చెప్పారు అనుకోండి, కానీ జనాలందరూ ఆ సినిమా హాల్కి వెళ్ళి ఎందుకండి ఆ ట్రైలర్ చూసి ఆ హింసను చూసి వెళ్తారు. అదేవిధంగా ఈ అబద్ధ బోధకులు కూడా ఆ, ఈ సాక్ష్యాలు యేసు నమ్ముకున్నా మీకు పిల్లలు లేరా, మీకు జాబ్ లేదా, మీకు ఉద్యోగం లేదా, ఆ, మీకు ఆర్థిక సమస్యలు రండి అంటూ వీళ్ళు అ- అక్కడ పిలిపి ఆ, వాళ్ళ వ్యాపార సంస్థ పిలిపించుకొని అక్కడ ఇవ వీటి వీటి గురించి సాక్ష్యాలు చెప్పిస్తూ ఆ, ఇక పనిలో పని ఒక మాట యేసు నమ్ముకోండి అని మీకు చనిపోయాడు మారు మనసు పొందని చెప్తారు. కానీ వీళ్ళు దొంగలు, వీళ్ళు హత్య చేయడానికి వచ్చారు, వీళ్ళు నాశనం చేయడానికి వచ్చారు, వీళ్ళు అబద్ధ బోధకులు అండి. సమృద్ధి గల జీవితం అంటే దేవుని యొక్క చిత్తం తెలుసుకుని పరిశుద్ధంగా జీవించడమే, ఆయన యొక్క చిత్తం పరిశుద్ధంగా జీవించడమే, ఆయన చిత్త ప్రకారం జీవించడమే. అలాంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్న వాళ్ళకి నా గొర్రెలు నా స్వరం ఏంటన్నాడు. ప్రతి ఒక్కరు వారి వారి యొక్క సిలువను ఎత్తుకొని ఆ- ఆ క్రీస్తుని వెంబడించే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు, పరిశుద్ధంగా జీవించే గురించి మాట్లాడుతున్నాడు, నిత్య జీవం ఇస్తా అని చెప్తున్నాడు. సో సమృద్ధి అంటే అదే అండి. కానీ ఈ రోజుల్లో అబాండెంట్ లైఫ్ పక్కన పెట్టేసి అబాండెంట్ లైఫ్ స్టైల్ చూపిస్తూ జనాల్ని మోసం చేస్తున్నారు. గాడ్లీనెస్ is contentment, వీళ్ళు కంటెంట్మెంట్ is గాడ్లీనెస్గా చూపిస్తూ జనాల్ని చాలా దారుణంగా మోసం చేస్తారు. కాబట్టి అబాండెంట్ లైఫ్ ఇస్తాను కానీ దేవుడు అబాండెంట్ లైఫ్ స్టైల్ ఇస్తాను చెప్పలేదు. కాబట్టి ప్రతిదీ వాక్యపేలో పరిశీలించండి.